40వ వార్డులో జోరుగా ఎన్నికలు ప్రచారం. పశ్చిమ నియోజకవర్గం 40వ ward ship yard colony, Rajiv colony, ASC colony, ఏకేసి కాలనీలో గడప గడపకు వెళ్లి ఫ్యాన్ గుర్తుకి ఓటేసి పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ని మరియు ఎంపీ అభ్యర్థి బోత్స ఝాన్సీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతున్న 40 వార్డ్ జగనన్న సైన్యం.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర అలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్.